Bigg Boss season eight ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ కిందులో భాగంగా ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. నిఖిల్, నబిల్ అలాగే పృథ్వీ వీళ్ళ ముగ్గురు కూడా గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. ఈ కిందులో భాగంగా పృథ్వీ నేను వీక్ అనే కదరా నన్ను ఆడనివ్వట్లేదంటూ తన బాధను వ్యక్తపరుస్తున్నాడు. ఇక ఇందులో భాగంగా నిఖిల్ కలగజేసుకొని, అరే అలా ఫీల్ అవ్వబోకు, నువ్వు వీక్ అయితే ఈసారి బయట ఉంటావు కాదు కదా, ఈ రోజు నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి ఇక్కడ కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చున్నావంటే నాకు కాలు మీద కాలు వేసుకుని కూర్చే హక్కు కూడా లేదా బిగ్ బాస్ హౌస్ లో అంటూ పృథ్వీ అంటుంటే, లేదురా నువ్వు అన్న దానికి నేను చెప్తున్నాను అంటూ నిఖిల్ మాట్లాడాడు. ఇక ఇందులో భాగంగా నబిల్ కలగజేసుకొని, అరే ఏదైనా సరే ఇక్కడ ఫేవరిజం మస్తు జరుగుతుందిరా బాయ్ అంటే నిఖిల్ అవునరా నాకు కూడా అనిపించింది, నీకెప్పుడు అనిపించింది అంటే నిన్న ఏదైతే టికెట్ టు ఫినాలి రేస్ టాస్క్లోని కావాలని ఫేవరిజం చూపించారు అఖిల్ అలాగే దేత్తడి హారిక. అంతేకాకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కే సపోర్ట్ చేస్తున్నారా. మొన్న నామినేషన్లో కూడా అందరూ కూడా నిన్ను టార్గెట్ చేశారు. మరి ఇప్పుడు టికెట్ ఫినాలి రేస్లో భాగంగా ఎక్స్ కంటెస్టెంట్స్ని హౌస్లోకి పంపించి వాళ్ళ చేతిలో పెడుతుంటే వాళ్ళేమో వాళ్ళకి నచ్చిన వాళ్ళు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ని ఎంచుకుంటున్నారు. ఫస్ట్ నుండి మనం ఆడిన వాళ్ళని ఎర్రు పప్పలం ఏంట్రా అంటూ నబిల్ మాట్లాడుతుంటే ఇక నిఖిల్ కలగజేసుకొని, అరే ఎప్పుడు అలా ఫీల్ అవ్వమాకురా, ఏది జరిగినా మన మంచికే అనుకో, ఎందుకంటే నేను కూడా అదే అనుకున్నాను, టికెట్ ఫినాలి రేస్లో ఎలాగైనా సరే పార్టిసిపేట్ చేయాలి, ఎలాగన్నా టికెట్ని సొంతం చేసుకొని మొదటి ఫైనలిస్ట్ అవ్వాలనుకున్నాను. కానీ ఎప్పుడైతే హౌస్లోకి ఎక్స్ కంటెస్టెంట్స్ని పంపించారో అప్పుడే నేను నీరు గారిపోయినరా, నాకైతే అస్సలు హోప్ లేదు, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కే ఫేవరిజం చేస్తున్నారు అంటూ నబిల్కి చెప్పాడు. అయితే ఈలోగా పృథ్వీ కలగ చేసుకొని అదే కదరా నాకు కూడా చాలా బాధ వేస్తుంది అంటే ఇందులో నిఖిల్ కలగ చేసుకొని, అరే మీరేం భయపడకండి, బాధపడకండి, మనల్ని సపోర్ట్ చేయాల్సింది ఓట్లు వేయాల్సింది జనాలు. సో జనాలు చూస్తున్నారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది కదా ఎవరు ఫేవరిజం చేస్తున్నారో ఎవరు ఫేవరిజం చేయట్లేదో. ఏదైనా ఒకటి గుర్తు పెట్టుకోండి, మహా అయితే ఇంకా ఈ వారం కాకుండా పద్నాలుగు రోజులు ఉన్నాయి. ఈ పద్నాలుగు రోజుల్లో మనకి ఎంత కంటెంట్ అయితే అంత కంటెంట్ జనాలకి ఇవ్వాలి, మన సత్తా చాటాలి, ఇదే ఫైనల్, ఇంకేం మనసులో పెట్టుకోద్దంటూ నిఖిల్ సర్ది చెప్తున్నాడు. నిజంగా నిఖిల్ అన్నది కరెక్టే కదా. హౌస్లోకి వచ్చిన ఎక్స్ కంటెస్ట్ కా నుంచి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిన కంటెస్టెంట్స్ వరకు అందరూ కూడా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కే ఫేవరిజం చూపిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మీరేమంటారు? మీకు కూడా అలా ఫేవరిజం అనిపించిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.